హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం మరి అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఈ వారం మనం గూడూరు గొర్రెల మేకల సంత అనేది మార్కెట్లో అనేది ఉన్నాం. ఈ వారం మార్కెట్లో వచ్చేసి మనకి నాలుగు నెలలు ఐదు నెలలు పొట్టేలు పిల్లలు అనేది కొనుగోలు అనేది కొద్దిగా బాగానే జరిగిందని చెప్పుకోవాలి. ఉదయం నుంచి చూస్తున్నాను, చాలా వరకు అయితే కట్టలు వచ్చాయి. కానీ ఇప్పుడు టైం మనకి ఎనిమిదిన్నర అవుతుంది కదా. ఇప్పుడు టైం అనేది మనకి ఎనిమిదిన్నర అవుతుంది. ఈ టైంలో అనేది చాలా వరకు మార్కెట్లో ఖాళీ అయిపోయింది. ఈరోజు కొనుగోలు అనేది కొంచెం బాగానే జరిగిందని చెప్పాలి. మన సబ్స్క్రైబర్స్ కూడా ఇద్దరు వచ్చారు. సత్తెనపల్లి నుంచి ఒక సబ్స్క్రైబర్ పాత ఆయన, ఒక మూడోసారి ఆయన రావడం, ఆయనకు వచ్చేసి డెబ్బై పిల్లలు ఇప్పించున్నాను. ఇంకొక అన్న వాళ్ళు కర్నూలు నుంచి అనేది వచ్చున్నారు. కోవిడ్లో ఉంటాడు అన్న, వాళ్ళ నాన్న వాళ్ళ అనేది పంపించారు. నేనే దగ్గరుండి వాళ్ళకి ఒక ఇరవై ఒక్క పిల్ల అనేది మనం ఇప్పించున్నాం. ఆ వీడియోస్ కూడా ఫుల్ వీడియోలు అనేది వస్తాయి. ఈరోజు మార్కెట్లో చెప్పాలంటే నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలు కొనుగోలు అనేది కొంచెం బాగానే జరిగింది. కొన్ని కట్టలు ఆగున్నాయి, కొన్ని కట్టలు కొనుగోలు జరిగి ఉన్నాయి. ఎంత కొన్నారు, ఏం రేట్లు చెప్తున్నారు అనేది మన ఫుల్ వీడియోలో అనేది ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. ఓకేనా? వీడియో చూసారంటే అర్థమవుతుంది. Okay, thank you brother.